స్కూలులోరా మనం ఆ సార్ తీసుకో రిక్టార్ పెడు ఓకే కొనే పక్కన అన్నా తెలువు అర్థమవుతుందా అన్నా మరి ఒక రండి I am trying very hard to make an impact and uh, there is a significant. So, Bhavna ji my first question is for you. Both of these are very, very poles apart when it comes to their genres. So, I'd like to know your. スタート。

హలో మీరందరూ ఇంతసేపు వెయిట్ చేసినందుకు చాలా చాలా థ్యాంక్స్ అండి స్పెషల్ థ్యాంక్స్ టు సతీష్ గారు ఫర్ ఇన్వైటింగ్ ఆల్ దీస్ పీపుల్ ద మెయిన్ బిగ్ థ్యాంక్స్ టు మై బ్రదర్ బై మిస్టర్ మొహమ్మద్ మురానీ ఇన్ కేస్ నో అబౌట్ హిమ్ हिईजंडरी फिल्म मेकर् दे हाव सीन ए युग प्रोडक्शन दुड्यूस विफ्टीन मूवी नंबर वन इवेंट प्लानर इन दोल वर्ल्ड दे हाव दिसम एंटरटैनमेंट विच नंबर वन एंटरटेनमेंट कंपनी इन दोल वर्ल्ड आफ् दुबई इज रूल बै मुहम्मद बाय एंड ईम वेरी वेरी प्रिवलेज टू हाव हिम इयर लाँच मई मूवी पोस्टर आलो स्पेषंस आईन वाला ट्रेलर बुर्ज खलीफा लू प्ले चय सो अफिशियलीज गोइंट टू बी द फस्ट एवर तेलू मूवी ट्रेलर टू बी प्ले इन द बुर्ज खलीफा సో ఈ సినిమా వచ్చేసరికి ఆ సినిమా పేరు హిట్ మ్యాన్ అండి ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ బ్యాక్ మేము టీజర్ లాంచ్ చేసాం ఇక్కడే ఇదే ప్లేస్లో అండ్ ఆఫ్టర్ లాట్ ఆఫ్ హార్డ్ వర్క్ ఆఫ్టర్ చాలా కష్టపడి మీకు తెలుసు కదా ఒక సినిమా చేయాలంటే ఎంత కష్టపడాను సో అవుట్ ఆఫ్ సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాని నేను డైరెక్ట్ చేసేసి యాక్టింగ్ చేసేసి సొంతంగా మా ప్రొడక్షన్ కంపెనీ ఓపెన్ చేసిన తర్వాత ఈ సినిమా నైన్ తొమ్మిది దేశాల్లో షూట్ చేసడం జరిగింది ఇది చాప్టర్ వన్ దీంట్లో సంజయ్ గారు కూడా హీస్ కమింగ్ యాజ్ వన్ ఆఫ్ దోస్ ఆర్టిస్ట్ ఇన్ పార్ట్ చాప్టర్ టూలో కూడా వస్తారు సో ఐఎమ్ సో ఎక్సైటెడ్ అండి మూవీ గురించి మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగచ్చు మోర్ దెన్ హ్యాపీ టు ఆన్సర్ అవునండి త్రీ చాప్టర్స్ ఉన్నాయండి ఇది చాప్టర్ వన్ వి షాట్ ఇన్ నైన్ కంట్రీస్ చాప్టర్ టూ టు షూట్ ఇన్ సౌదీ ఇన్ దుబాయ్ రష్యా అండ్ జపాన్ ఆల్రెడీ షార్ట్ ద మూవీ దుబాయ్ లో వి ఆల్రెడీ షార్ట్ ద మూవీ చాప్టర్ వన్ సో అక్కడ కొంచెం కంటిన్యూషన్ ఉంటుంది అండ్ స్పెషలీ సౌదీ ఫిల్మ్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది కాబట్టి దే ఆర్ ప్రమోటింగ్ దేర్ మూవీస్ హియర్ ఇన్ ఇండియన్ సినిమా అండ్ ఆల్సో దే ఆర్ ట్రయింగ్ టు యు నో మేక్ షూర్ దాట్ వీ యాజ్ ఇండియన్స్ గో అండ్ షూట్ ఇన్ సౌత్ ఇద్దర్ అమేజింగ్ లొకేషన్స్ ఉన్నాయండి అక్కడ షూట్ చేస్తే మనకు దిల్ గిఫ్ లాట్ ఆఫ్ అసిస్టెన్స్ అండ్ గుడ్ రిబేట్ అండ్ చాలా హెల్ప్ఫుల్ అనమాట సో మొహమ్మద్ గారే హీస్ టేకింగ్ కేర్ ఆఫ్ ఆల్ దోస్ థింగ్స్ సో ఐఎమ్ ప్రివిలేజ్ టు బి ఏ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఫెస్టివల్ యాస్ వెల్

लास्ट वन एंड हाफ टू इयर्स से एंड उसने uh, जब फिल्म मुझे uh, दिखाई और उनको लगा कि इसमें बहुत सारा वी कैन डू मोर इम्प्रूवमेंट ऑन दिसम्सो रीशॉर्ट ऑफ क्वेश्चन अच्छी है फिल्म इज वेरी गुड एंड ऑफ दीडिंग मनीका शर्मा And uh, I am uh, I am an actress as well as producer in a movie named Hitman, directed and written by Mr. Vishnu mm -hmm. Adhikari. Uh, I'm glad to be here. We just launched our poster the first time and uh, uh, I am so thankful to Mr. Vishnu Adhikari to cast me here in the movie. Please watch it and wish us luck.